Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి, TSPSC group 4 గురించి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. మర్చిపోయి ఉంటారు కొంతమంది, వాళ్ళకు కూడా గుర్తు చేసిన వాళ్ళు అవుతారు. ఏంటంటే TSPSC group 4 certificate verification schedule అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏప్రిల్ 22 నుంచి ప్రారంభము సర్టిఫికేట్ verification అనేది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ group 4 ఉద్యోగాల స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన అభ్యర్థులకు, స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన అభ్యర్థులకు ఏప్రిల్ 22 నుంచి మే 3వ తేదీ వరకు సర్టిఫికేట్ పరిశీలన కొరకై హాల్ టికెట్ నెంబర్తో కూడిన షెడ్యూల్ అనమాట. TSPSC group 4 sports candidate certificate verification hall ticket and schedule విడుదల చేశారు. Spots Category వాళ్ళకు మాత్రమే ఈ సర్టిఫికేట్ verification ఉంటుంది, అందరికీ కాదు, వీళ్ళకి మాత్రమే గుర్తుపెట్టుకోండి. అందరికనేసి మీరు గాబరా పడకండి. Only Spots Category వాళ్ళకే group 4 certificate verification. మొత్తము ఇన్ని పోస్టులున్నాయి.
1569 మెంబర్స్ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఎంపికయ్యారు.
అభ్యర్థులు సర్టిఫికేట్ verification కోసం ఎంపిక చేసి వారు హాల్ టికెట్ నెంబర్ను విడుదల చేసింది. కింద ఇవ్వబడిన లింక్ ద్వారా హాల్ టికెట్ నెంబరు మరియు ఫామ్ 1, 2, 3లను డౌన్లోడ్ చేసుకోవాలి. మనము డౌన్లోడ్ చేసుకొని ఆ ఫామ్ని ఫిల్ చేయాలన్నమాట. 1, 2, 3, 4 ఫామ్లను ఫిల్ చేసి హాల్ టికెట్ను, ఆ ఫాములు, మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్, మన స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఆ సర్టిఫికేట్లను తీసుకొని మన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది అండి. మనకు మొత్తం పోస్టులు ఎంత, 1569 కదా. మొత్తం ఇంతమంది అభ్యర్థులు సర్టిఫికేట్ verification ఎంపికయ్యారంట. ఏది Spots Category వాళ్ళు 1569 మెంబర్స్. ఇది వచ్చేసి మనకు ఉదయం 11 గంటల నుంచి టీఎస్పిఎస్సి కార్యాలయంలో జరిగే సర్టిఫికేట్ పరిశీలన అభ్యర్థులు అన్ని రకాల స్పోర్ట్స్ ఒరిజినల్ సర్టిఫికేట్లు, 2 పాస్పోర్టోలు, అలాగే మన ఫామ్ ఉందిగా 1, 2, 3 అనే ఫాములో మన లింక్లో ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఆ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. గూగుల్లోకి వెళ్తే సెర్చ్ చేస్తే అది లింక్ ఉంటుంది. ఆ లింక్లో ఈ ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్ ఫిల్ చేసి మన అన్ని original certificates, sports original certificates, 2 pass ఫోటోలు, ఈ ఫామ్ 1, 2, 3లో ఫిల్ చేసి మనము సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. మార్నింగ్ 11 నుంచి స్టార్ట్ అయితే ఏప్రిల్ 22 నుంచి ఉంటుంది ఈ సర్టిఫికేట్ verification.
మే 3 వరకు.
ఇది టీఎస్పిఎస్సి కార్యాలయంలోని సర్టిఫికేట్ verification ఉంటుంది. మార్నింగ్ 11 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you, all the best అందరికీ సర్టిఫికేట్ verification.